Shadnagar ప్రమాద బాధితులకు కొనసాగుతోంది చికిత్స. ప్రైవేట్ ఆసుపత్రిలో పదమూడు మందికి డాక్టర్లు చికిత్స అందిస్తున్నారు. కాళ్లు, చేతులు, తలకి తీవ్ర గాయాలయ్యే వాళ్ళకి అయితే ఒక మహిళ మాత్రం స్వల్ప గాయాలతో డిశ్చార్జ్ అయింది. క్షతగాత్రులను జిల్లా కలెక్టర్ పరామర్శించారు. భారీ పేలుడు సంభవించింది షాద్నగర్లో. ఈ ప్రమాదంలో చాలా మంది గాయపడ్డారు. మొత్తం పదమూడు మందికి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చికిత్స కొనసాగుతోంది. కాళ్లు, చేతులు, తలకి తీవ్రంగా గాయాలైనట్లుగా వైద్యులు వెల్లడించారు. అయితే ఒక మహిళ మాత్రం స్వల్ప గాయాలతో డిశ్చార్జ్ చేశారు. ఇక క్షతగాత్రులని జిల్లా కలెక్టర్ పరామర్శించారు. పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ శివ అందిస్తారు.
సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీ ఘటనకు సంబంధించినటువంటి క్షతగాత్రులు షాద్నగర్ సమీపంలో ఉన్నటువంటి వివో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ ఘటనలో ఆరుగురు వరకు చనిపోయినట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది. దాదాపుగా ఇరవై మందికి పైగా కార్మికులు గాయపడ్డారు. వారందరినీ కూడా వివిధ ఆసుపత్రులకు తరలించి చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం మనం ఈ షాద్నగర్ సమీపంలో ఉన్నటువంటి ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి ప్లేస్లో అయితే ఉన్నాం. నామ్ క్యా తేరా క్యా హువా ఉసీ సమయ మే?
हम लोग गिलास लेके आ रहे थे, वो ऑटोमेटिक फट गया।
वो कब हुआ ये घटना?
वो टाइम नहीं मालूम मेरे को।
आपको क्या लगा उधर?
वो चोट लगा, बाएं में चोट लगा और पैर में लगा और कमर में लगा और सर में लगा।
और कितना लोग है उसी समय में उधर?
उस समय बहुत सारे लोग थे।
ఘటన జరిగినటువంటి సందర్భంలో తమకు ఏమీ గుర్తులేదనేటువంటి అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. ఆ ఘటన జరిగిన వెంటనే ఆ శబ్దాన్ని కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులకు భయాందోళనకు గురై తమంతా కూడా పరిగెత్తినటువంటి అంశాన్ని అయితే వారు చెప్తా ఉన్నారు. ఆప్కా నామ్ క్యా హువా, కహాం సే ఆప్?
झारखंड से।
జార్ఖండ్ సే. క్యా హువా, కబ్ హువా యే ఘటన?
ये तो पता नहीं टाइम तो।
आप कौन सा డిపార్ట్మెంట్ में काम कर रहे हो?
हॉल में।
చూసుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి మరొక పేషెంట్ని అయితే చూస్తూ ఉన్నాం. తలకు అలాగే చేతికి తీవ్ర గాయాలైనటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. అలాగే మోకాలికి కూడా గాయాలైనటువంటి దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. ఆప్కా నామ్ క్యా హువా, కహాం సే ఆప్నే?
माइकल हेम्ब्रोम, झारखंड से।
కహాం సే? ఇప్పటికే దాదాపు ఈ ఘటనకు సంబంధించి ఆరుగురు మృత్యువాత పడినట్టుగా అయితే మనకు సమాచారం అంతా ఉంది. ఇక ఇందులో ఎవరికైనా మాత్రం పరిస్థితి విషమిస్తే మాత్రం హైదరాబాద్ తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తూ ఉంది. ఇక ఎవరైతే గాయాలైనాయో అలాగే మిగిలినటువంటి వారు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా పోలీసులు సేకరిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతోంది. దాదాపుగా ఇక్కడ గాయాలైనటువంటి వారు కావచ్చు, మరణించిన వాళ్ళంతా కూడా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వలస కూలీలుగానైతే తెలుస్తూ ఉంది. కెమెరామెన్ అజితో శివకుమార్, TV nine, Shadnagar నుంచి.